నమస్తే, welcome to SK9 news.
Welcome to SK9 news. Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలంలోని తెలుగుగంగా ఎడమ కాలవ సమీపాన వెలిసిన శ్రీ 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 అవధూత నారాయణ రెడ్డి యోగేంద్ర స్వాముల వారి 111వ ఆరాధనా మహోత్సవములు మార్చి 26 బుధవారం నుండి 27 గురువారం వరకు మహావైభవంగా జరుగుతాయని ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ శివనారాయణ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ అవధూత నారాయణ రెడ్డి స్వామి 111వ ఆరాధనా మహోత్సవములు వైభవంగా జరుగుతాయని, వచ్చిన భక్తులకు స్వామివారి దర్శనంతో పాటు తీర్థప్రసాదాలు, నిత్య అన్నదాన కార్యక్రమాలు ఉంటాయని చెప్పారు. ఉదయం కార్యక్రమాలు శ్రీ స్వామివారు సమాధినిష్ట వహించిన పవిత్రమైన రోజు బుధవారం గణపతి పూజ, శ్రీ స్వాముల వారికి అభిషేకం, సత్యనారాయణ స్వామివారి వ్రతహోమములు, తదుపరి సాయంత్రం బ్రాహ్మణి సేవా సమితి కడప వారిచే గరుణగమన, పొద్దుటూరు వారిచే శ్రీ కాసుల సుప్రజారామ ఆర్టీపీ వారిచే మరియు పోరుమామిళ్ల మైదుకూరు బ్రహ్మంగారి మఠం వారిచే కోలాట భజన బృందాలు ఏర్పాటు చేయడమైనది. రాత్రి 8 గంటలకు వీరబ్రహ్మేంద్ర నగర్ రామాలయం నుండి మరియు ఓబులరాజుపల్లె రామాలయం నుండి జెండా మెరువని శ్రీ నారాయణ రెడ్డి స్వామివారి సన్నిధానమునకు బయలుదేరును. రాత్రి 10 గంటలకు హరికథలు, పౌరాణిక నాటకాలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును అని ఆలయ కమిటీ సభ్యులు వీరగోపాల్ రెడ్డి తెలిపారు.
అవధూత నారాయణ స్వామి
అవధూత నారాయణ స్వామి వారి యొక్క ఆశ్రమానికి మేము ఇప్పుడు వచ్చాము.
ఆశ్రమానికి ఇప్పుడే వచ్చాము.
ఇక్కడ స్వామివారి ఆరాధన జరుగుతుందని మేము బోర్మాల నుంచి వచ్చామండి.
మాది మీరు ఏ ఊరు చెప్పముందు కొంతమంది వంటమాను
మేము ఇక్కడ అందరం కూడా విష్ణు సహస్రనామ పారాయణం చేయడానికి వచ్చాము.
స్వామి సేవ పాత్ర అవుతున్నాము
స్వామి సేవలో మేము పాత్ర అవ్వడానికి ఇక్కడికి వచ్చాము.
వచ్చాను. రైట్, సంతోషం.
స్వామి ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
రెండు మాటలు.
నమో నారాయణాయ. శ్రీ అవధూత నారాయణ రెడ్డి యోగేంద్ర స్వాముల వారి అనుగ్రహంతో అవధూత నారాయణ రెడ్డి యోగేంద్ర స్వాముల వారి 111వ ఆరాధన మహోత్సవాలు వైభవంగా 19వ తేదీ నుంచి స్టార్ట్ అయినాయి. ప్రధానంగా 26/3/2025 ఫాల్గుణ బహుళ ద్వాదశి రోజు స్వాముల వారి జాగరణ, 27వ తేదీ గజవాహనోత్సవము, తదుపరి మహానైవేద్యము జరుగుతుంది. ఈ అవధూత నారాయణ రెడ్డి యోగేంద్ర స్వాముల వారు కమలాపురం వీరపునాయనపల్లె మండలం గంగిరెడ్డిపల్లె, మిట్టపల్లె గంగిరెడ్డిపల్లె జన్మించి బాల్యమునందే ప్రాపంచిక విషయాలను దూరము పెట్టి అద్వైత దృష్టితో తన మహత్యాలను తన్ను ఆశ్రయించిన భక్తులకందరికీ జ్ఞానోపదేశం చేసినారు. ఈ నారాయణ స్వామి ఎక్కువగా కర్నూలు జిల్లాలో సంచారం చేసినారు. ఆ కర్నూలులో శిష్య పరంపర ఎక్కువగా ఉంది. ఆ విధంగా ఆ కర్నూలు జిల్లాలో ఆయన కర్నూలు నారాయణ రెడ్డి స్వామి అని పేరు పొందినారు. ఆయన ఈ బ్రహ్మంగారి మఠం పరిసరాలు యోగి పుంగవులకు చాలా ప్రధానమైన క్షేత్రమని, ఇక్కడనే తాను స్థిరపడాలని తలంచి ఈ కందిమల్లాయపల్లెకు దగ్గరలో ఉన్న ఓబులరాజుపల్లెకు చేరుకున్నారు. అక్కడ ఆ గ్రామ పెద్దగా ఉన్న ఆ బొమ్మ వీరారెడ్డి గారితో గ్రామ పెద్దను సంస్కరించి వారి యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి ఆనందపడి, అంతేకాకుండా వాళ్లకు అంతులేని సంపదలిచ్చి తరువాత ఆయన సంతులోని ఒక కుమారుని చిన్న వీరారెడ్డి ఆయన వీరభద్రస్వామిగా చెప్పి తాను ఇక్కడనే స్థిరనివాసము, త్వరలో నేను ఈ జీవితాన్ని ముగించదలుచుకుంటున్నాను, ఇక్కడ కుక్కలు కాట్లాడతాయి, అవి కాకుండా అన్ని చూసుకోండి అని కొన్ని చెప్పినారు. ప్రధానంగా స్వామివారి మహిమల గురించి చెబితే స్వాముల వారు కడప జిల్లాకు వస్తూ కోకొలలో అందులో అంటే రైల్లో వస్తుంటే టికెట్ కలెక్టరు టికెట్ టికెట్ అనడము, లేకుంటే దిగాలనడము, అయితే టికెట్ లేకుంటే బిక్కెట్టేలే అని చెప్పని ఆ స్వామి ఆ రైలు దిగి ఆ చెట్టు కిందికి పోవడము, ఆ రైలు ఆగిపోవడము, ఏంటి ఎందుకు వాళ్ళు చూసినా ఇదన్నా కానీ అవి లేకపోవడము. అంతేకాకుండా ఒకే సమయంలో చాలా చోట్ల చాలామంది భక్తులకు దర్శనమిచ్చి వాళ్ళ యొక్క వారి కోరికలన్నీ తీర్చినాడు. పెద్ద పెద్ద కలరా, మసూచి, ఎన్నో అన్ని జబ్బులన్నీ ప్రబలినప్పుడు గ్రామాలకు వెళ్ళి వాటి నివారణకు వారి బాధలను తీర్చి భక్తాదులను చాలా ఆనందింపజేసినాడు. అదేవిధంగా సంతులేని వారికి ఎంతోమందికి సంతానాన్ని ఇవ్వడము, చాలా కార్యక్రమాలు చేసి గొప్ప గొప్ప భక్తులను చాలామంది భక్తులను సంతరించుకొని విశ్వాసాన్ని చూరుకుంటున్న ఆ అవధూత నారాయణరెడ్డి యోగేంద్ర స్వాముల వారి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆ నారాయణ స్వామి ఓబులరాజుపల్లిలో ఆ తెలుగు గంగలో మునిగిన తరువాత ఆ స్వామి సంకల్పముతో ఇక్కడ ఎడమ కాలువ గట్టుకు వచ్చి ఇక్కడ వెలిసినాడు. ఇక్కడ వెలిసినప్పటి నుంచి కూడా ఈ ప్రధానంగా దినదిన ప్రవర్తనమానై ఈ మందిరము కలకలలాడుతూ వైభవంగా జరుగుతుంది. ఇప్పుడు ప్రధానంగా మా అన్నగారైన బొమ్మ శివనారాయణ రెడ్డి గారు చైర్మన్ ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతున్నాయి. ఓం నమో నారాయణాయ.